మురళీధర్ శర్మ గారు, అయితే రాశుల్లోకి వెళ్ళిపోదాము. రాశుల్లో మొదటి రాశి అయిన మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మా, మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతున్నది 2025 మార్చి దాకా. అంటే ఈ యొక్క ఆషాఢ మాసము ఈ యొక్క శని వక్ర దృష్టి వలన వీరికి ఆల్రెడీ కూడా 11వ స్థానంలో ఉండడం జరిగింది. కుంభంలో ఉండేటువంటి యొక్క శని 10వ స్థానాన్ని చూస్తూ ఉంటుంది ఇప్పుడు. మరి 10వ స్థానం అంటే గత 2022లో 22, 23 మార్చి వరకు కూడా, మార్చి ఏప్రిల్ ఆ పీరియడ్లో వీరు ఎలాంటి జాబ్స్ అయితే చేంజ్ అయ్యారో, గత కొంతకాలంగా జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, జాబ్ రిలేటెడ్ మేము చేంజ్ కావాలి ఖచ్చితంగా కూడా, జాబ్ రిలేటెడ్ కానీ లేదా వ్యాపారంలో గత కొంతకాలంగా మంచి లాభాలు ఉన్నాయి అనుకునేటువంటి వారికి కొంత గడ్డు కాలం ఇది. వ్యాపారము కొంచెము డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి. ఉద్యోగరీత్యా మాత్రము మంచి పేరు కానీ లేదా ఉద్యోగంలో బాగా కష్టం ఉన్నప్పటికీ కూడా ఉద్యోగంలో మార్పులు చేర్పులు, మెయిన్గా వీరికి ఇచ్చేది ఉద్యోగం మాత్రమే. ఇక మిగిలిన విషయం మొత్తము కూడా అద్భుతం, అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ఖచ్చితంగా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. చక్కగా కూడా గురువు కావచ్చును. ఈ యొక్క శని భగవానుడు 10, 11కు ఆయనే అధిపతి కనుక ఈ 10, 11కు అయినటువంటి అధిపతి మరి 11లో ఉండి 10వ స్థానం ఉండడం చేత వీరికి అనుకున్నటువంటి పనులు అనుకున్న విధంగా ముందుకు పోతాయి. భూ సంబంధిత కానీ, ధన సంబంధిత కానీ, సోదరి సోదరీమణులతో కావచ్చును, లేదా ఏమైనా ఇల్లు నిర్మాణానికి ఏమైనా పనులు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కానీ. మరి ఇక్కడ మేషరాశి జాతకులు ఎవరైనా రా అక్షరం మీద కానీ, రాకేష్ కానీ, రాజశేఖర్ కానీ ఉంటే మాత్రం చెప్పలేము, కష్టం ఉంటుంది.
ఓకే, ఎందుకని అలా అంటారు?
మేషరాశి అంటే అశ్విని, భరణి, మనకు కృతిక. మేషరాశిలో ఏమొస్తాయమ్మా? ఆ అక్షరము, లా అక్షరం వస్తుంది, చ అక్షరం వస్తుంది, చ అక్షరము. కనుక అవి కాకుండా వేరే అక్షరాల మీద పేరు పెట్టుకుంటే ఖచ్చితంగా మనం చార్ట్ చెక్ చేసుకోవాలి.
ఓకే.
కనుక మేషరాశి వారికి చాలా అంటే చాలా బాగుంది. సంతాన పరంగా కావచ్చును, లేదా శత్రువుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండవు. ఇంకా వివాహం కాని వారికి ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఆగస్టు నవంబర్లో వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. చక్కటి హెల్త్ ఇష్యూస్ ఏవి లేకుండా ఉండేటువంటి పరిస్థితి. వీరి తండ్రికి సంబంధించినటువంటి ఆస్తి లావాదేవీలలో కూడా ఏమైనా వీరికి అద్భుతంగా కలిసి రావడం కావచ్చును. ఇంకా ఒక వ్యాపారం మాత్రం కాస్త ఇబ్బందికరంగా ఉంది. చక్కటి ఉద్యోగం అయితే పొందుతూ ఉన్నారు ఈ శని వక్రములోనే. ఇలా చూసుకున్నట్టయితే ఈ యొక్క శని భగవానునికి సంబంధించి హాస్పిటలైజ్డ్ శస్త్రచికిత్సలకు ఏమైనా డబ్బు ఖర్చు అనేటువంటిది కూడా తక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంది.
రైట్
మొత్తం మీద చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది మేషరాశి వారికి శని వక్రం వలన. అంతే.
రైట్, అలాగేనండి, ధన్యవాదాలు.
మహాదేవ.